నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఎన్ ఎఫ్ సి నగర్ లో మోమ్స్ ఏంజెల్ స్కూల్లో బతుకమ్మ సంబరాలు. మామ్స్ ఏంజెల్ స్కూల్లో విద్యార్థులు ఉపాధ్యాయులు కలిసి తీరొక్క పూలను సేకరించి బతుకమ్మలను తయారుచేసి పూజించి బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ అస్తిత్వానికి, సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా భావించే బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులపాటు జరుగుతుందని, బతుకమ్మ సంబరాలు ఏట పెత్తరమావాస్య రోజున ఎంగిలి పూల బతుకమ్మతో మొదలై సద్దుల బతుకమ్మతో ముగుస్తుందని, ప్రకృతిలో సహజంగా లభించే పూలతో కూడిన బతుకమ్మ సాధారణంగా గునుగు, గుమ్మడి, తంగేడు, కట్ల పూలు, గోరంట్ల పూలు, సీత జడ పూలు స్థూపాకారంగా వరుసగా పేర్చి వైభవంగా మధ్యలో గౌరమ్మని పెడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ శిరీష, ఇన్చార్జి రాధా, ఉపాధ్యాయులు ఆశాలత, బాలమణి, అపర్ణన్, రేవతి, త్రివేణి, ఝాన్సీ, సౌజన్య, ప్రియా చౌదరి, మీనాక్షి, కరస్పాండెంట్ మహిపాల్ రెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara division bureau reporter Kalka Ramulu.
కదా, మిగతావన్నీ కూడా అక్కడ కొన్ని పెట్టి ఒక ఐదారు అన్ని వాళ్ళే చేసినట్టు ఒక వీడియో తీసుకొని ఇక్కడ తెచ్చిపెట్టి ఇక్కడ నుంచి నడుచుకుంటూ పిల్లలు లోపలికి వెళ్ళండి.
ఇద్దరు నవ్వరు, ఇద్దరు నవ్వండి మేడం, నవ్వాలి మేడం.
అదే మా స్మైల్.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేచింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చేలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ అడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సట్టి తిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిలు ఊరే, పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం గుండె.
పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా బతుకమ్మ
ఉన్నావా ఉన్నావా నిండు ఉన్నావా సిరిమాలేలో మారాగి మాలేలో రంగు రంగు పూలు తెచ్చి రాసులు పోసే సిరిమాలేలో మా బంధు మాలేలో. పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మక్కుల్లో లేసింది వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంతో పొంగే, సత్తి తిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి ఉరికే, పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ చేసే.
పచ్చని పల్లె మక్కుల్లో లేసింది వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు. తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి.
పసుపేమో పచ్చంగా, కుంకుమ ఎర్రంగా, తీరొక్క పూజలు మా తల్లికి. వచ్చింది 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 పండుగ సందడి, పచ్చ పచ్చని పల్లెకు పసిడి వన్నెల.
నమస్కారం. మా school moms angel school, N F C Nagar. మా మేడం ప్రిన్సిపల్ మేడం శిరీష మేడం గారు. ఆ, నా పేరు రాధా. ఈరోజు మా స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తున్నాము. మా చిల్డ్రన్స్ అందరూ బతుకమ్మలు, చిన్న చిన్న బతుకమ్మలు చేసుకుని ఎంతో అందంగా రెడీ అయ్యి స్కూల్కి వచ్చారు. ఈ ఫెస్టివల్ గురించి పిల్లలకి తెలియడం కోసం అని చెప్పేసి ఫెస్టివల్స్ స్కూల్లో సెలబ్రేట్ చేస్తాము. బతుకమ్మ సెలబ్రేషన్సే కాకుండా కృష్ణాష్టమి, వినాయక చవితి, ఆ, అన్ని సెలబ్రేషన్స్ స్కూల్లో పిల్లలకి తెలియడం కోసం అన్ని సెలబ్రేషన్స్ స్కూల్లో చేస్తాం మేము. ఆ, పిల్లలందరినీ మంచిగా రెడీ చేసి బతుకమ్మలతో పంపించిన పేరెంట్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. కోఆపరేట్ చేస్తున్న పేరెంట్స్కి, మా టీచర్స్కి, మా ముఖ్యంగా మా మేనేజ్మెంట్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.